Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. లైక్ ఇచ్చి ఎర్లీ మార్నింగ్ 5కి లేసాను. 5కి లేసి ఇండ్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసి అంట్లు తోమేసి తాళం వేసుకొని బయలుదేరుతున్నా. ఎక్కడికి అనుకుంటున్నారు? మా హస్బెండ్కి హెల్ప్ చేద్దామని చేలో చిలకలు తోలడానికి. మా పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు, అందుకే తాళం వేసుకొని వెళ్తున్నాను. వాకిలు ఊడ్చేసి ముగ్గేసి స్నానం చేసి పూజ కూడా చేసేసాను. మా హస్బెండ్ డ్యూటీలో ఉన్నారు. ఇప్పుడు నేను బస్ ఎక్కి దిగుమెట్ట దాకా వెళ్తే మా హస్బెండ్ చేలో డ్రాప్ చేస్తారు. ఈరోజు మా హస్బెండ్ ఎక్కడ డ్యూటీ చేస్తున్నారో కూడా మీకు వీడియోలో చూపిస్తా. ఎర్లీ మార్నింగ్ 5:30 అవుతుంది. ఎవ్వరు లేరు రోడ్డు మీద. మా ఇంటి దగ్గర నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి రైల్వే స్టేషన్. సెంటర్కి వచ్చేసా. మా ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి పొద్దున్నే వాకింగ్లా నడుచుకుంటూ వెళ్తున్నాను. రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాను. 5:30 దాటితే బస్సులు ఉండవు, మళ్ళీ 6 తర్వాతే అన్నారు మా హస్బెండ్. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకొని స్నానం చేసి పూజ చేసి ఇంకా ఫాస్ట్గా వచ్చాను. చేనుకి వెళ్ళి పూలు దేవుడికి పూలు కోస్తాను కాబట్టి స్నానం చేసే వెళ్తాను. బస్సు వచ్చిందండి, బస్సు ఎక్కి కూర్చున్నాను. చల్లగా ప్రశాంతంగా ఉంది. ఎండలు కాబట్టి పొద్దున్నే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, పీస్గా ప్రశాంతంగా చల్లగా ఉంది. ఇంకా మా ఊరు నుంచి బస్సు బయలుదేరింది. ఇక్కడ నుంచి 12 కిలోమీటర్లు ఉంటుందండి దిగుమెట్ట. బస్సు వెళ్తుంటే ఎవరో ఆపి బస్సు ఎక్కారు. బస్సు మిస్ అయినట్టుంది వాళ్ళకి, ఊరు బయట ఆపారు. చల్లని గాలి, ఆహ్లాదకరంగా దిగుమెట్ట వచ్చేసా. ఇక్కడేనండి మా హస్బెండ్ జాబ్ చేసేది. ఇక్కడి నుంచి మా చేను దగ్గరే. ఇంకా ముందుకెళ్ళి డ్రైవర్ గారికి చెప్పాలని టికెట్ తీసుకున్నప్పుడే కండక్టర్కి చెప్పాను, చెక్ పోస్ట్లో ఆపండి అని. ఇంక ఇక్కడికి వచ్చి ముందు కొద్దిగా దగ్గరికి వచ్చాక ఇక్కడ డ్రైవర్ గారికి చెప్పి ఇక్కడ చెక్ పోస్ట్లో ఆపండి అని ఇక్కడ దిగుతున్నా. మా హస్బెండ్ నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా బస్సు దిగేసాను. మా హస్బెండ్ ఇక్కడ చెక్ పోస్ట్, ఇంకా బస్సు వెళ్ళిపోతుంది. ఇంకా మా హస్బెండ్ ఫోన్ బ్యాటరీ ఛార్జింగ్ పెట్టావా లేదా అని అడుగుతున్నా ఇక్కడ. ఇంకా ఇక్కడ నుంచి ఒక పొలం 4 కిలోమీటర్స్ ఉంటుందండి లోపలికి. డ్రాప్ చేయడానికి వస్తున్నారు మా హస్బెండ్.
లోపలికి నడవాలి, మెయిన్ రోడ్ మీద కాదు, కొంచెం లోపలికి ఉంటుంది. ఇక్కడ జాబ్ చేస్తున్నారు. నిన్న డ్యూటీలో ఉన్నారు మా హస్బెండ్. ఇంకా తనకి డ్యూటీ ఉందని నేను వచ్చాను చిలకలు తోలడానికి. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేయడానికి బండి తీశారు. ఇంకా బండి ఎక్కి బయలుదేరుతున్నాం. పొద్దున్నే పొగ మంచులతోటి చల్లని వాతావరణం. ఇక్కడ బంతి తోటలు, చామంతి తోటలు అన్నీ ఉంటాయి. ఈ వాగు దాటుకొని వెళ్ళాలండి. అందుకు లోపలికి నడవలేనని మా హస్బెండ్ డ్రాప్ చేయడానికి వచ్చారు. వాగు ఎండిపోయింది. వానాకాలం వస్తే బాగా వానలు పడితే వాగు వస్తుంది. ఇంకా మా పొలం దగ్గరికి వచ్చేసాం. పొగ మంచు అలాగా పొగ మంచు అంత ఉందని అనుకుంటా వెళ్తున్నాం నేను మా హస్బెండ్. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఎవరా వాళ్ళ పొలంలో అరటి చెట్లను అవి మంట పెడుతున్నారు. ఆ పొగ చూసి మేము పొగ మంచు అనుకున్నాం. ఏప్రిల్ వస్తే ఇంకేం పొగ మంచులేండి. ఇంకా చేను దగ్గరకు వచ్చేసాం. చేలో అప్పుడే చిలకమ్మలు అన్నీ వచ్చి వాలినాయి చిలకలు. అదిగోండి పైన చూడడానికి 2 ఉంటాయి, కింద ఒక 100 ఉంటాయండి తింటా. ఇంకా మా హస్బెండ్ నన్ను డ్రాప్ చేసి ఇంకా డ్యూటీకి వెళ్తున్నారు. మా హస్బెండ్ 9 దాకా డ్యూటీ ఉంటుంది. ఆ 9 దాకా నేను చూసుకుంటే ఇంకా చిలకలు అలా తోలేసి పూల మొక్కలు చూడడానికి వచ్చాను. గులాబీ పూలు, మల్లెపూలు అన్ని చెట్ల నిండా పూలు కాసి మంచిగా స్మెల్ వస్తున్నాయి. ఒక గులాబీ పువ్వు కోసుకొని అలా పెట్టుకొని మల్లెపూలన్నీ విచ్చి మంచి వాసన వస్తున్నాయండి. మల్లెపూల సీజన్ కదా. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు. ఇంక ఈ చిలకలు నేనే చూసుకోవాలి. ఇంకొక 1 అవర్ అలా చిలకలు తోలేసి ఇట్లా వచ్చి పూలు కోస్తున్నాను. చిలకలు మాత్రం ఒక ఆట ఆడతాయండి. అటు వెళ్తే ఇటు వస్తాయి, ఇటు వెళ్తే అటు వస్తాయి. చుక్కలు చూపిస్తున్నాయి చిలకలు. 1 2 తిన్నే అని వదిలేద్దాం అంటే వందల్లో చిలకలు వచ్చి పంటను పాడు చేస్తున్నాయి. చేతికి వచ్చిన పంటని, 3 నెలల కష్టాన్ని. మా ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా సరే వెయ్యను వెయ్యను అంటారు, వేస్తారు.
ఇంక ఈరోజేలేండి, ఇంకా రేపటి నుంచి నాకు ఇంకా పార్లర్లో పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుందని ఇంకా నేను ఈరోజేలేండి. ఒక 5 మినిట్స్ అలా పూలు కోసానో లేదో మళ్ళీ ఇటు పక్క చిలకల సౌండ్ వినిపిస్తున్నట్టు, ఈ పక్క ఆ పక్క చిలకల సౌండ్ వినిపిస్తున్నట్టు అనిపించి ఈ కోసిన పూలన్నీ ఇక్కడ పోసేసి వెళ్ళాను. కోసిన పూలు ఇక్కడ పోసేసి వెళ్ళాను. వెళ్ళి అక్కడ చిలకలు ఇక్కడ చిలకలు తోలేసాను. ఇదిగోండి తీగ మీద ఉన్నాయి, కింద చేలో కూడా ఉన్నాయి. మనిషి వస్తే వెళ్ళిపోతాయి, మనిషి అలా పక్కకి వెళ్తే మళ్ళీ వచ్చి అన్నీ వాళ్తాయి. ఒక్కదాన్నే అన్నీ అలా చూసుకుంటా ఉన్నాను. మళ్ళీ కాసేపటికి వచ్చి ఇంకా విచ్చిపోయిన మల్లెపూలన్నీ కోస్తున్నా ఇంట్లో పూజ కోసం. ఈరోజు చాలా పూలు అయినాయి. మా అమ్మాయి పూలు జడేయాలనిపించింది. ఆ మల్లెపూలన్నీ చూసి మా అమ్మాయి పూలు జడేద్దాం అనిపించింది. ఎన్ని పూలైనాయి లాస్ట్లో మీకు చూపిస్తా. ఇంకా పూలన్నీ కోసేసి మన చేతుల మీదే చెట్లు వాటర్ పోసి పూలు కోసుకుంటుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో. ఈ మల్లెపూలన్నీ ఒక 10 మినిట్స్ అలా కోసి ఇంక మళ్ళీ ఆ పక్క గట్టుకు వెళ్ళానండి. చిలకలు అరుస్తుంటే మళ్ళీ అటు చూస్తున్నా వచ్చినాయి అని. మళ్ళీ కోసిన పూలన్నీ అరుగు మీద పోసేసి ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళాను అటు సైడ్కి. చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. చిలకలు సౌండ్ చేస్తున్నాయని అటు చూస్తున్నా ఎన్ని పూలు వచ్చినాయో. పూలన్నీ చూసి మా అమ్మాయి పూలు జడేయాలనిపించింది. ఇంక వెళ్ళి అటంతా ఒక 1 అవర్ మళ్ళీ చిలకలు తోలేసి వచ్చి ఈ సన్ రైజ్ని ఆస్వాదిస్తున్నాను. ఇక్కడ సన్ రైజ్ వస్తుందని. ఆ పక్క ఉన్నాయి, మళ్ళీ అటు వెళ్ళాను. మధ్యలో మొగ చెట్లను కోస్తారు. ఈ కర్రలన్నీ కేడి కర్రలన్నీ గుచ్చుకుంటూ ఉంటాయి. ఇవన్నీ దోక్కొని పోయి అసలు దురదలు గీక్కోవటమే. చిలకలు చూడండి మన దగ్గరకు వచ్చేదాకా వెళ్ళవు అవి. ఇవి చెవుడు చిలకలో ఏమో.
ఏంటి అరటి చెట్టు బాగా చెట్లు ఉండాలి, ఏంటి ఇలా అయిపోయినాయి అని మా హస్బెండ్కి కాల్ చేసి అడిగాను. ఉత్తేష్ అన్నీ పడేశాడు. మా బాబు చిలకలు వచ్చింది వీటి మీద వాలుతున్నాయని చెప్పి ముందు రోజు ఉగాది రోజు అరటిగెల కోసుకొచ్చాడు. అరటిగెల అయిపోయింది కదా అని చెట్లన్నీ కోసేసాడండి. మా వాడు ఫ్రస్ట్రేషన్లో ఈ చిలకలన్నీ ఇలా వచ్చి మా 10 డేస్ నుంచి చిలకలు తోలి తోలి మా వాడికి ఇసుకొచ్చినట్టుంది. ఈ చెట్లన్నీ అసలు అక్కడ గొడ్డేలు కొడేలు ఏమీ లేదు, ఎలా నరికేశాడు అనుకున్నా. ఈ చిన్న యాక్సో బ్లేడ్ తోటి అరటి చెట్లు నరికాడు అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఈ చిన్న యాక్సో బ్లేడ్ తోటి వాడు ఎలా నరికేశాడు అని. ఇంకా 9:30 అయిపోతుంది. కుక్క వచ్చిందండి. ఇది మా చేనికి ఎవరు వచ్చినా వస్తుంది, ఎవరు దొంగలు వచ్చినా వస్తుంది, మేము వచ్చినా ఎవరు వచ్చినా వస్తుంది. మా చేనికి ఇది కాపలా. నీకు బిస్కెట్లు తెద్దాం అనుకున్నా, మర్చిపోయానే, పొద్దున్నే షాపులు తీయలేదని చెప్తున్నాను. దీనికి చిన్న చిన్న 4 పిల్లలు ఉన్నాయండి. పాలిచ్చే కుక్క ఇది. ఇంకా మా పిల్లల కోసం మొక్కజొన్న కోసుకెళ్తున్నా, ఇంట్లో కాల్చి పెడదామని. మా హస్బెండ్కి కాల్ చేస్తే ఇంకో చెక్కిచ్చుకెళ్తున్నారు. 9:30 అయిపోయింది. మా హస్బెండ్ డ్యూటీ అయిపోయింది, నేను చిలకలు తోలటం అయింది. ఇద్దరం కలిసి ఇంటికి వెళ్తున్నాం. ఇంక ఈవినింగ్ 3:30 అప్పుడు చేనికి వెళ్తున్నామండి మళ్ళీ. మా హస్బెండ్ పాపం ఆ రోజు సెలవ, ఈవినింగ్ చేనికి వస్తా స్టూలు కూర్చొని అటు కృష్ణయ్యకి చూడండి, చేలో తెచ్చిన పూలన్నీ మాల కట్టి కృష్ణయ్యకి మాలేసాను. ఇంకా మా హస్బెండ్కి నేను నా కొడుకు అరుగు మీద ఈ గట్ల మీద ఇక్కడ షెడ్ దగ్గర మంచాల మీద కూర్చుంటే మా హస్బెండ్ కింద పక్క ఉంటారు. అక్కడ కూర్చోడానికి ఏమీ లేదని రోజు అలాగే నిలబడి ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు 3 గంటలు అని చెప్పి నేను ఈ స్టూల్ తీసుకొని వెళ్తున్నా ఇంట్లోంచి. చేను దగ్గరకు వచ్చేసాం. మా బాబు నేను మా హస్బెండ్ ముగ్గురం వచ్చాము ఈవినింగ్. మా బాబు హెల్మెట్ పెట్టుకొని కూర్చుంటున్నాడు స్టూల్ మీద. స్టూల్ మా హస్బెండ్ కింద పక్కన అలాగే 3 అవర్స్ అలాగే నిలబడి ఉంటారని స్టూల్ తీసుకొని వచ్చాను. స్టూల్ తీసుకొచ్చానైనా కానీ భయంగా ఉందండి, ఇక్కడ దొంగలు ఎక్కువ ఉన్నారు, ఇటు దొంగలు ఎక్కడ దీన్ని దొబ్బేస్తారని. ఇంకా మా హస్బెండ్ స్టూల్ తీసుకొని వెళ్తున్నారు. కింద పక్కకి వెళ్తున్నారు స్టూల్ తీసుకొని. మా హస్బెండ్ మైకు అవి ఇక్కడ పెట్టి వచ్చారండి చేలో. ఈ గడ్డి కోసిన వాళ్ళు ఎవరో కొట్టేశారండి మా మైకు. మా మరిదిది మాది 2 మైకులు తీసుకొని వెళ్ళాం. మా హస్బెండ్ దగ్గర ఒకటి, మా దగ్గర ఒక మైక్ ఉంటుంది. వస్తా వస్తా పెట్టొచ్చాం. మార్నింగ్ కూడా చూసాము, ఈవినింగ్ వెళ్ళేటప్పటికి లేదు. ఈ గడ్డి కోసే వాళ్ళు ఎవరో కొట్టేశారు. ఈ దొంగతనాలు చేస్తారండి చేలల్లోకి వచ్చి, ఏం పని ఉంటుందో ఏమో కానీ మైకులు కొట్టేయటం, ఇలా దొంగలు ఎక్కువ ఇక్కడ. మా హస్బెండ్ నా పక్కన్నారు. మా బాబు ఇక్కడ ఫోన్ లాక్కుని నన్ను ఒక ఆట ఆడుతున్నారు. మా బాబుతో అలా పరిగెడితే నా చెప్పు తెగిపోయింది ఇక్కడ. ఇంకా అలాగా మా బాబు ఆ చేలోకి వెళ్ళాడు. చూడండి ఎట్లా ఆటలు ఆడుతున్నాడు. చిలకలు తాలుతాడు, నాతో ఆట ఆడతాడు. వీడు అంత అల్లరి పిల్లోడు. వీడు రేపు హాస్టల్కి వెళ్ళిపోతే ఎట్లారా, నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో 10 మంది పిల్లలు వెళ్ళిపోయినట్టు ఉంటుంది. ఇక్కడ చెట్లకు నీళ్ళు పడతానని ఇక్కడంతా తడుపుతున్నాడు చూడండి. పైప్ నేను తీసుకుంటే లాక్కొని ఆట ఆడతాడు. అల్లరి పిల్లోడు అండి. ఇదిగోండి ఫోన్ లాక్కుంటా పైపు లాక్కుంటా. చెట్లు కొంచెం వాడినట్టున్నాయని వాటర్ పడుతున్నాను. మా హస్బెండ్ చేలో చిలకలు తోలుతుంటే నేను ఇక్కడ వాటర్ పడుతున్నాను. వాటర్ రావట్లో పైపు ఎక్కడ మడత పడింది. నా మడత అంతా చూసి ఇక్కడ వాటర్ పడుతున్నాను. కరివేపాకు చెట్టు, మందారం చెట్టుకు తెగులు వచ్చింది అంతా. ఎండకు అలా తిరిగి చెమటలు పట్టినాయి. వాటర్ పట్టేస్తున్నా చెట్లన్నిటికీ ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది చెట్లన్నిటికీ వాటర్ పట్టాలంటే. మా వాడు అలా వీడియో తీస్తానని ఆడుకుంటున్నాడు. మళ్ళీ ఈవినింగ్ పూలు కోసుకుంటున్నా. ఇది కదా లైఫ్ అంటే అనిపిస్తుందండి నాకు చేనుకి వెళ్తే ఈ పూలను కోసుకుంటా ఉంటే. మల్లెపూలన్నీ సాయంత్రం ఫుల్ పూలు కోసుకొని మొగ్గలు బాగా చెట్టు నిండా ఉన్నాయి, అవన్నీ కోస్తున్నాను. మొత్తం చెట్లన్నీ చిగుర్లు పెట్టి మొగ్గలు వచ్చినాయండి. ఇంకా పూలన్నీ కోసేసుకున్నాక అంటే ఇంకా లైట్ ఫెయిల్ అయితే ఉండదని మా బాబుతో అలా సరదాగా మాట్లాడుకుంటా ఈ పూలన్నీ కోసేసాను. తర్వాత వాటితో అటు సైడ్ చెట్లు ఉన్నాయి, అటు సైడ్ చెట్లన్నిటికి నీళ్ళు పట్టరా అని చెప్పాను. అన్నిటికి నీళ్ళు పట్టి మళ్ళీ ఇక్కడ చిలకలు వాలినట్టుంటే చేలో లోపలికి వెళ్ళి వాడు చిలకలు తోలుతున్నాడు. నేను లోపలికి ఇలా వెళ్ళి వాటిని అలా అరుస్తూ ఉన్నాడు. మా హస్బెండ్ ఒకవైపు, మా బాబు ఒకవైపు, ఇద్దరు అలా చిలకలు తోలుతూ ఉన్నారు.
మా వాడి దగ్గరికి వెళ్ళాక అవి ఎగిరిపోతున్నాయి. ఇంకా వచ్చిన తర్వాత చెట్లన్నిటికి నీళ్ళు పట్టిస్తున్నా వాడితోటి. ఎదురు బొంగుల చెట్టు కర్ర కోసుకొచ్చి నాకు ఇచ్చాడు. నువ్వు మాట వినట్లేదు ఉత్తేజ్ అంటే, మాట వినపోతే ఇదిగో దీంతో కొట్టు అని చెప్పి కర్ర తెచ్చిచ్చాడు. నేను కొట్టను అని చెప్పి ముందు రోజు మార్నింగు మా హస్బెండ్ మా బాబు నడిచాడండి. చేనికి రారా అంటే నేను రాలేను నాన్న, 10 రోజుల నుంచి తలనొస్తుంది, నేను రాలేనంటే మా హస్బెండ్ కోపం వచ్చింది. కోపం వచ్చి కొంచెం అరిచాడు. ఏంటో నా పిల్లల్ని నేను అరుస్తా కానీ మా హస్బెండ్ అరిచినా ఎవరు అరిచినా నాకు బాధ అనిపిస్తుంది. అందుకే ఈరోజు తెల్లారుజామున 5 కల్లా లేచి నేను ఇంట్లో పని చేసుకొని నేను వెళ్ళాను. పాపం వాడి కష్టాన్ని చూడలేక. కానీ పిల్లల కష్టం విలువ తెలియాలని నేను ఇలా పంపిస్తాను. ఇదిగోండి చేలో పాపం అలాగే చిలకలు తగులుతున్నాడు లోపల. వాడు గొంతు పోయి గొంతు రాసి చాలా ఇబ్బంది పడుతున్నాడు. అందుకని నేను రాలేను నాన్న అంటే ముందు రోజు మా హస్బెండ్ కోపం వచ్చి అరిస్తే నాకు బాధ అనిపించింది. మా పిల్లల మీద చెయ్యేసిన అరిచినా నాకు మా హస్బెండ్, ఈవెన్ మా హస్బెండ్ అరిచినా పిల్లల్ని చెయ్య నాకు బాధ. పిచ్చుక ఏదో గూడు పెట్టింది ఇక్కడ, పిచ్చుకో ఏదో పిట్టో గూడు పెట్టింది. మేము దిష్టి కోసం కుండ పెడితే దాంట్లో గూడు పెట్టింది. ఇంకా సాయంత్రం చూడండి చేలో బర్రెలకి గడ్డి కావాలి, ఇవి కావాలంటే కోసుకోమని చెప్పామండి. చాలామంది వచ్చి కోసుకుంటున్నారు. కోసుకెళ్ళిన వాళ్ళు ఎవరినైనా మనం పాపం తలిస్తే మనకే పాపం అండి. చూడండి గడ్డి కోసుకునే వాళ్ళు ఇక్కడ రోడ్డు వేసినట్టు కంచెంతా వంచేసి కంచె మించి ఎక్కెళ్తున్నారు. నేను ఇది చూసి అక్కడి నుంచి వచ్చాను. నేను కాదమ్మా ఇది వంచింది వేరే వాళ్ళంటే, వేరే వాళ్ళైతే ఇప్పుడు నువ్వు 3 సార్లు ఇలా నడిచావు కదన్నా, అది ఇంకా వంగిపోవట్లేదా, పందులో లోపలికి రావా, మేము కంచేసింది మీరు ఇలా వంచేయడానికా, గడ్డి బర్రెలకు గడ్డి కావాలంటే మా హస్బెండ్ కోసుకోమంటే రోజు ఒక నలుగురు ఐదుగురు వచ్చి కోసుకుంటున్నారండి. ఆ కోసుకొని వెళ్ళడానికి వచ్చిన వాళ్ళు మైకులు దొబ్బేయటము, ఈ కంచెలు ఇలా వంచి పడేయటం చేస్తున్నారు. మా బాబు గట్టుకొచ్చి కాసేపు ఆట ఆడుకుంటున్నాం ఇద్దరం. వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బుల్ని దాచిపెట్టి ఏ చేతిలో ఉన్నాయి చెప్పు అంటే నేను కరెక్ట్గా చెప్పా. ఫస్ట్ టైం 10 రూపీస్ కాయిన్ వచ్చింది, సెకండ్ టైం 5 రూపీస్ కాయిన్ వచ్చింది. ఇంకా వాడి దగ్గర నోట్లు కూడా ఉన్నాయి. పెట్టరా అంటే అమ్మో నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు నేను పెట్టను అంటున్నాడు. ఎక్కడ రే డబ్బులు నోట్లు అంటే పొద్దున్న డాడీ పెరుగు ప్యాకెట్కి 100 రూపాయలు ఇచ్చాడు, నేను చిల్లర ఇవ్వలేదు. ఇదిగోండి మా బాబు దగ్గర ఈ ఫస్ట్ టైం ఫస్ట్ అట్లా ఈ 10 రూపీస్ కాయిన్ వచ్చింది, సెకండ్ ఈ 5 రూపీస్ కాయిన్ వచ్చింది. రెండు నాకు 2 టైమ్స్ నేనే విన్నాయా. ఇంకా థర్డ్ టైం వాడి దగ్గర మనీ ఉన్నాయి, నోట్లు ఉంటే పెట్టమంటే నేను పెట్టను అన్నీ నీకు కరెక్ట్గా చెప్తున్నావు అని అన్నాడు. మా హస్బెండ్ ఏదైనా తెమ్మని డబ్బులు ఇస్తే వాడికి ఇంకా చిల్లర ఇచ్చే అలవాట్లేదు వెనక్కి. ఈవినింగ్ 6:30 అయిపోతుందండి, ఇంటికి తిరిగి వెళ్తున్నాం.
చిలకలన్నీ ఇంకా గూటికి, మేము మా ఇంటికి. నెక్స్ట్ thanks for watching. మా బాబు బాయ్ గాయస్ అంటున్నాడు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please like, share, subscribe to my channel Kala Tulasi vlogs. పసుపు ఉడికిచ్చిన వాళ్ళ మిషన్లు వెళ్ళిపోయినట్టున్నాయి ఇక్కడి నుంచి. ఎండినవన్నీ లారీల్లోకి ఎత్తుతున్నారు. మేము వెళ్ళే దారిలోనేనండి ఇది. ఎండిన పసుపు కొమ్మలన్నీ ఎత్తుతున్నారు. హైవే మీదకి ఎక్కాలంటే ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది.